హాయ్ ఫ్రెండ్స్, సడన్గా మేము కోయంబత్తూర్ ఎందుకు వెళ్ళామో ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుందండి. కోయంబత్తూర్లో దిగిన తర్వాత ఈ వీడియో అనమాట కంటిన్యూషను. ఇదిగోండి, ఇంకా అప్పుడప్పుడే తెల్లవారు అవుతుందనమాట. ఇంకా మేము కోయంబత్తూర్ ఎక్కిన బస్సు ట్రావెల్స్ అంతా చూపించాను. బిల్డింగ్స్ దగ్గర డిఫరెంట్గా బొమ్మలు ఉన్నాయని అలా క్యాప్చర్ చేస్తున్నాను అండి. నాకు ఈ వీడియోలో హైలైట్గా కనిపించేవి నేను షూట్ చేశాను. చర్చ్ అండి, చాలా పెద్దదనమాట కోయంబత్తూర్లో. ఇంకోండి, ఇంకా అప్పుడే సన్ వస్తూ ఉంది. ఇంకా కొబ్బరి చెట్లు అయితే ఇక్కడ చాలా బాగున్నాయండి. ఈ బిల్డింగ్ చూసారా ఎంత హైట్ ఉందో. ఇది హైవే కూడా టచ్ అయిపోయేటట్టు, అంటే ఫ్లైఓవర్ కూడా కొంచెం టచ్డ్గా. ఇదిగోండి, ఓకేనా. ఇదంతా పల్లెటూరు వాతావరణంలా అనిపిస్తుందండి. అక్కడ ఇదిగోండి పెంకుటిల్లు చిన్న చిన్నవి, సో భలే అనిపించింది అనమాట చూడగానే. ఇది సరం ఏమంటారు, శర్వానంద కాదు, సపర్పతి సంథింగ్ ఆయనది అనమాట. ఫేమస్ నేమ్ ఉంది కదా, మనకి యాడ్స్ కూడా వస్తాయి. ఆయన ఏరియా అనమాట అది, శర్వానంద శ్రవణ్ భవన. అలాగా ఫిష్ మాల్ చూడండి ఎలా ఉందో, మాల్ అంటే ఏకంగా. ఇగుండా ఎన్ని బిల్డింగ్ అంతా గ్రాసరీ ఐటమ్స్, గ్రాసరీ కాదు బిందులు అలాగే ఇత్తడివి అనమాట. బిల్డింగ్ మొత్తం నిండిపోయిందండి. ఇది వాటర్ ట్యాంక్ ఇవన్నీ చూడగానే నాకు పల్లెటూరు వాతావరణం గుర్తొచ్చిందనమాట. ఇంకా మేము కోయంబత్తూర్ ఎందుకు వెళ్ళామో, ఇదేమో ఫంక్షన్ హాల్, సారీ ఇది మ్యారేజెస్ అలాంటివి చేసుకోవడానికి పెద్ద ఫంక్షన్ హాల్. నైట్ వ్యూ అయితే సూపర్ ఉంటుందండి, లైటింగ్ ఎఫెక్ట్ అంతా. ఇంకా ఎందుకు వెళ్ళామో అది వీడియో లాస్ట్లో మీకు కనిపిస్తుందండి, ఓకేనా. మేము సడన్గా ఎందుకు వెళ్ళాము, one day trip and night ఎక్కి మళ్ళీ నెక్స్ట్ డే నైట్ కల్లా మేము బెంగళూరులో ఉన్నాము. అంటే వన్ డే కోసం మేము ఎందుకు వెళ్ళామన్నది ఈ వీడియోలో చెప్తాను. మీకు యూస్ ఉండదు, జస్ట్ నేను ట్రావెలింగ్ది ఆల్రెడీ అన్నీ చెప్పేశాను. క్యాబ్కి ఎంత అయింది కాస్ట్ అండ్ బస్సు సర్వీస్ అది కూడా చెప్పేశాను నేను. మామూలుగా జనరల్ లాగ్ అనమాట ఇది, మీకు ఇష్టం ఉంటే చూడండి, ఓకేనా. ఇక్కడ చాలా వరకు ఇత్తడి ఐటమ్స్ ఎక్కువ సేల్ చేసేటట్టు ఉన్నాయండి బిల్డింగ్స్ మీద, బిల్డింగ్స్లో. అది చాలా బాగుందన్నమాట. ఈ హోటల్ అంతా భలే అనిపించింది నాకు చూడగానే. వ్యూ అయితే సూపర్ ఉందండి. బెంగళూరు లాగే క్లైమేట్ అయితే కూల్గా ఉందన్నమాట, ఎండ ఎక్కువ లేదు. అండ్ ఇక్కడ టెంపుల్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. విజిట్ చేయాలంటే కోయంబత్తూర్ చక్కగా విజిట్ విజిట్ చేయండి. అండ్ ఇక్కడ మనకి శివుడిది చాలా ఫేమస్ కదా. ఇది ఎవరో మీకు తెలిసిపోయినట్టుంది, మా పాప అండి, అంటే మా తమ్ముడు వాళ్ళ పాప, నా మేనకోడలు. వాళ్ళ మామయ్య మీద ఎక్కి ఆడుకుంటూ ఉంది. ఇంకా నేను పట్టుకుంటే ఫేస్ ఏమో అలా పెట్టేసింది. అప్పుడే నిద్ర లేచిందనమాట. ఇంకా అక్కడ అపార్ట్మెంట్ వ్యూ చూపిద్దామని చెప్పి అక్కడే ఫెసిలిటీస్ అవన్నీ. ఇంకా మా పిల్లలు మేము రెడీ అయిపోయాము. ఇంకా అలా బయటికి వెళ్ళి ఆడుకుందాం అంటే వెళ్ళాను అనమాట. ఇక్కడ ప్లే గ్రౌండ్ చాలా బాగుందండి, పిల్లల ప్లే ఏరియా కానీ ఇక్కడ ఎక్సర్సైజ్ ఎక్కే కానీ అంతా చాలా బాగుందనమాట.
ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అవి కూడా చిన్న చిన్నగా. ఇది పెద్ద అపార్ట్మెంట్ అనమాట, చాలా బ్లాక్స్ ఉన్నాయి. అంత అక్కడ పర్సన్స్ కూడా అంటే నైబర్స్ ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఎంత మంచిగా రిసీవ్ చేసుకున్నారంటే నన్ను, మా ఫ్యామిలీని. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు వెళ్ళగానే అంటే వాళ్ళ భాషలో నాకు తెలియకపోయినా అసలు ఎంత ఆప్యాయంగా చక్కగా భలే పలకరించారనమాట. అంటే ఇక ఇంకా ఎక్కడికి వచ్చేసానో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇది మా బ్రదర్ వాళ్ళ హౌస్, ఓకేనా అండి, కోయంబత్తూర్లో. ఇంకా అక్కడ జిమ్ అవన్నీ చూపిస్తున్నాను. మా పిల్లలు ఎత్తేస్తున్నారు కానీ ఎక్కడ పడేసుకుంటారని నా భయము. తర్వాత నైట్ వచ్చి ఆ చేతులు నొప్పులని నన్ను ఇచ్చేసారనమాట. ఎందుకంటే అవి చాలా గట్టి దెబ్బలు తగులుతాయి, చెప్పినా వినరనమాట. సర్లే జిమ్ ఏరియా ఒకసారి చూపిద్దామని చెప్పి అలా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసేసాను అంతే. ఎందుకంటే మా పిల్లలతో ఆపడం నా వల్ల కాదనమాట. చా అసలు మంచిగా ఉందండి అపార్ట్మెంట్ కూడా, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ చాలా బాగుందనమాట వాతావరణం కూడా. అంటే పక్కన నైబర్స్దే కానీ అంతా నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఇంకా నేను సింపుల్గా ఇలా రెడీ అయ్యాను అనమాట. ఇంకా మా పెద్దోడిని అంటే నేను అవి చూపిస్తున్నాను, ఆపోజిట్లో మిర్రర్ ఉంది, నేను చూసుకోలే. తర్వాత నేను చూసిన తర్వాత మా వాడిని ఒక ఫోటో తీయమని చెప్పాను. అది నేను అరుస్తూనే ఉంటున్నాను. ఫోటో మా వాడు వేగంగా వీడియో తీశాడు ఫోటో తీయమంటే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బర్త్డేస్ చేసుకోవడానికి కూడా చిన్న రూమ్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇది ఇండోర్ గేమ్స్ అనమాట. ఇంకా అక్కడ మూవీస్ చూడడానికి కూడా మూవీ థియేటర్లా ఉందండి. కొత్త మూవీస్ ఏమైనా వస్తే అంటే చక్కగా థియేటర్లోకి వెళ్ళి చక్కగా చూసుకోవచ్చు, అది కూడా ఉంది. కాకపోతే అవన్నీ లాక్ చేసి ఉన్నాయి, అందుకే నేను చూపించడం అవ్వలేదు. ఈ ఫుట్బాల్ గేమ్ ఇది చాలా పిల్లలు ఇంట్రెస్ట్గా ఆడతారు కదా. కాకపోతే అక్కడ పిల్లలు అన్నీ పడేసి ఉన్నాయండి, నీట్గా మెయింటైన్ చేయలేదు ఆ రూమ్ మాత్రం, ఎందుకంటే ఎవరో ఒకరు ఆడుతూ ఉంటారు కదా. ఇంకా ఓకే అని చెప్పి ఇంకా కిందన ప్లే ఏరియా కూడా చూపిస్తాను. ఏంటంటే చిన్నగా పిల్లలు, చిన్న పిల్లలు చక్కగా అంటే మంచి టైం, పిల్ల పెద్దవాళ్ళు చక్కగా వాకింగ్ చేసుకుంటూ పిల్లలు ఆడిపించుకుంటూ అలా టైం మంచి టైం స్పెండ్ చేయొచ్చు. ఇంకా రిటర్న్ బస్సు ఈ బ్లాగ్ కూడా చేస్తానండి, అది కూడా లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను ఒక టూ త్రీ డేస్ తర్వాత. ఆ బస్సు అయితే చాలా బాగుంది, ఓకేనా. అంటే నేను ఫుడ్ అదంతా మెన్షన్ చేసి చెప్పాను మీకు, అంటే నైట్ ఫుడ్ ఎక్కడ తిన్నామన్నది, పఫ్ఫులు వాటి గురించి, అంటే వాటి నేమ్స్ తొందరగా పలకడం రాక నేను పలకలేకపోతున్నాను, ఓకేనా. షార్ట్ లాంగ్ వీడియోస్ పెట్టాను కోయంబత్తూర్వి, చూడండి ఎవరికైనా యూస్ అవుతే.
మా పిల్లలు అది ఎలా ఆడాలో తెలియక పాపం అట్లా తిప్పుతున్నారనమాట దాన్ని. వాళ్ళు ఫస్ట్ టైం అనమాట అది ఆడడం, సో అందుకనే వాళ్ళకి తెలియట్లేదు. నాకు కూడా అంత ఐడియా లేదు, నేను ఎప్పుడు ఆ గేమ్ చూడలేదనమాట. ఇంకా దాంతోనే చాలాసేపు ఉండిపోయారు. యాక్చువల్గా మేము వెళ్ళింది ఏంటంటే మా మమ్మీ గారి సంవత్సరికం అండి. యాక్చువల్గా జూలై ఫిఫ్టీన్త్ మా అమ్మగారు కాలం చేశారు. కాకపోతే తిథుల ప్రకారం చేస్తారు కదా మనకి, అలాగా మాకు జూలై సిక్స్త్న అలా వచ్చిందనమాట. ఇంకా సో ఇదిగోండి, ఇది చిన్న ప్లే ఏరియా, పిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు అక్కడ కూర్చోవడానికి. ఇంకా మామూలు ఫుట్బాల్, పిల్లలు సైక్లింగ్ అలా మంచిగా చేస్తున్నారన్నమాట. చిన్న చిన్నవేనండి, క్యూట్గా స్లైడింగ్స్ అంతా, స్వింగ్ ఇంకేం లేవు. ఓకేనా. ఇదిగోండి అపార్ట్మెంట్ ఇది. ఓకేనా. ఇంకా ఆ విధంగా మేము సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. అందుట్లో పిల్లలకి కూడా మండే నుంచి ఎగ్జామ్స్ అనమాట. ఇంకా అందుకని వెంటనే మేము రిటర్న్ అయిపోవాల్సి వచ్చింది, లేకపోతే టూ త్రీ డేస్. ఇదిగోండి మా అమ్మగారిది అనమాట. నేనేమో స్వీట్స్ తీసుకుని వెళ్ళానండి. ఇంకా మిగతా అన్నీ మా మరదలే చేసింది, అసలు నన్ను ఏమీ చేయనివ్వలేదు. వదిన మీరు కూర్చోండి అని చెప్పి చికెను, మటను, ఫిష్, పులిహోర అండ్ అన్నము, రసం అండ్ పరమాన్నం, పెసరపప్పు అంటారు కదా, పెసరపప్పు తాలింపు, మళ్ళీ విడిగా పప్పు. అసలు ఎన్ని ఐటమ్స్ చేసిందంటే తను ఒక్కతే చేసిందండి, నన్ను ఏమీ చేయనివ్వలేదు. నేను చేస్తాను మా అత్తయ్య గారికి అని చెప్పి అలాగా అన్నీ ఆ అమ్మాయి మీరు వదిన ఏమి చేయొద్దు, చక్కగా కూర్చోండి వదిన అని. అంటే ఎప్పుడో ఒకసారి వెళ్తాను కదా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మమ్మీ డాడీ లేని తర్వాత ఇంకా మనల్ని చూసుకోవాల్సింది ఆడపిల్ల, ప్రతి ఆడపిల్లకి ఉండేది తో అన్నదమ్ములు అలాగే కదండి. నాకు మా మమ్మీ డాడీ ఇద్దరు లేరనమాట. మా అమ్మగారు అయితే రీసెంట్గా అదే వన్ ఇయర్ అవుతుంది కాలం చేసి, మా నాన్నగారు అయితే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. సో కానీ మా తమ్ముళ్ళు, మా హస్బెండ్, మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ సైడు నన్ను చాలా మంచిగా చూసుకుంటారండి. ఆ లోటు రానివ్వరు నన్ను అయితే, అసలు ఏమన్నారనమాట. చాలా గారాబం నేను. ఇంకా అదేవిధంగా మా తమ్ముళ్ళు, మా మరదలు కూడా చాలా మంచిగా చూసుకుంటారు. ఇంకా బయట నుంచి టిఫిన్స్ తెప్పించి పాపం అమ్మాయి అంత పని చేసుకొని నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తను అంత మంచిగా నన్ను రిసీవ్ చేసుకుంటే చాలా బాగుంది. ఇంకా వెంటనే మేము లంచ్ చేయగానే బయలుదేరిపోయామండి, ఎందుకంటే మళ్ళీ పిల్లలకి నెక్స్ట్ డే ఎగ్జామ్ కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.